ందరికి నమస్కారం నిన్నటి దినము మేము బొజ్జా తిరుమలేష్ పైన ఒక మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది దానికి కౌంటర్గా మధ్యాహ్నం మా అబ్బాయి ప్రెస్ క్లబ్లో పెట్టడం జరిగింది మాటలు మాడేటప్పుడు కొంచెం మర్యాదగా మాడడం నేర్చుకోండి ఫస్ట్ ఒక నేషనల్ పార్టీ రెండు పనిచేసి వచ్చినా అంటాను ఎవరిని పట్టుకొని నువ్వు కోన్ కొడుకు అంటాను కొంచెం బా మాటలు మాడేటప్పుడు ఫస్ట్ బాగా మాట్లాడాల అదేవిధంగా నేను ఏ ఒక్క ప్రోగ్రామ్ చేయలేదు ఏం చేసినావు స్టూడెంట్ యూనియన్లో అంటాను గత టూ థౌజండ్ థర్టీన్ నుంచి దివంగత మా అన్న కాజా అన్నతో నేను చేసిన ప్రోగ్రామ్స్ గురించి నీకు తెలుసు అప్పుడు నువ్వు విన్ఎస్ఏలో పనిచేస్తాను నేను నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నా ప్రతి ఒక్క ప్రోగ్రామ్ నేను అప్పటి నుంచి కాదానతో నేను పనిచేసిన నేను ఏ కొత్తగా రాలే పార్టీ లేక నీలాగా నేను నీలాగా టీడీపీ కనుగోలు కప్పుకోలే పట్టుకో ఇట్లా రెండు వేల పదమూడు ఇది ఫోటో రెండు వేల పదమూడు నుంచి నేను పార్టీలో ఉండా రెండు వేల పదమూడు నుంచి నేను విద్యార్థి విభాగంలోనే ఉన్నా నేను ఏ విభాగంలో కూడా పోలే కొంచెం ప్రెస్లో మారేపుప్పుడు నూరు అదుపులో పెట్టుకొని మారితే బాగుంటుంది బొజ్జా తిరుమలేష్ గారు రెండు వేల పదమూడు ఉన్నా నేను పార్టీలో ఈరోజు కొత్తగా ఏం రాలే అదేవిధంగా మేమేం ర్యాలీలు చేయాలని కూడా మారుతున్నాం మేము ర్యాలీలు చేసేట్లుంటే చూడు నీకంటే ఎక్కువే ప్రోగ్రామ్స్ చేసినాం మేము నీకంటే ఎక్కువే ప్రోగ్రామ్స్ చేసినాము కావాలంటే నా ప్రొఫైల్ ఉంటుంది చెక్ పోయి నోటికి ఎంత వస్తే అంత మారడం అనేది నీకు కరెక్ట్ కాదు నీ గురించి వాస్తవాలు ఉన్నాయి కాబట్టి మేము ప్రెస్ మీట్ పెట్టి మారుతాం నీ గురించి బయట చెప్పినారు కాబట్టి మేము మాట్లాడతాం ఈరోజు నిన్న ఏదో మా సాక్షి పైన పెట్టినావు మా సాక్షిలో రాసింది అంతా ఆ పత్రిక గురించి అన్యాయంగా మాట్లాడినాను సాక్షి గురించి ఈరోజు చూసుకుంటే ఈనాడులో వచ్చింది ఇప్పుడు ఏం ఏం సమాధానం చెప్తావు ఈనాడులో నీ గురించి వార్త వచ్చింది ఈరోజు ఈనాడులో వచ్చిన వార్త ఇది సాక్షి కాదన్న ఈనాడు బాగా కవర్ చేయండి సాక్షి కాదు ఈనాడు ఈనాడులో వచ్చిన వార్త ఇది నువ్వు ఈ దీనికి సమాధానం చెప్పాలి నువ్వు ఫస్ట్ అదేవిధంగా నువ్వు పార్టీ కండువా కప్పుకొని వచ్చి కూర్చో టీడీపీ కండువా కప్పుకొని వచ్చి కూర్చోని మారుతున్నావు నేను నీలాగా పార్టీలు మారరాలే పార్టీ ఎక్కి ఒకటే పార్టీ ఒకటే జెండా ఒకటే నాయకుడితో వచ్చినా నేను నువ్వు పార్టీలు మార్చినావు నువ్వు మార్చింది నేను కాదు పార్టీలు మార్చింది పోయి కనుక్కో టీ షాపులు కాడా ఆడా కనుక్కో ప్రజలకు పోయి నా గురించి నీ గురించి చెప్తారు నేనెంత పార్టీకి లాయాలిటీ ఉన్నా నువ్వెంత పార్టీకి లాయాలిటీ ఉన్నావో నోటికి ఎంత మారడమో తగువ కాదు తిరుమలేష్ నా కుటుంబ సభ్యులులో కీలకమైన వ్యక్తులు నీ పార్టీలో ఉండారు ఇప్పుడు పోయి కనుక్కో పోయి నేను ఎవరో కూడా చెప్తారు వాళ్ళు పోయి నా కుటుంబ సభ్యులు మారినా కానీ నేను పార్టీ మారలే జగన్ సార్ కోసం మేము అంత ప్రాణమిషాం కోసుకుంటాం మేము రక్తం వస్తుంది మాకు కోసుకుంటే అంత నమ్మకంగా మేము పార్టీకి పనిచేస్తాం మా నాయకులు మా మా మేయర్ సురేష్ బాబు గారు అదేవిధంగా మా పోచమ్ రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు అదేవిధంగా మా అంజల్ బాషా గారి కోసం మేము ప్రాణాలు ఇస్తాం మేము నీలాగా పార్టీ కండువాలు మార్చి పండుగ కండువాలు కప్పుకొని చేసుకునే సంస్కృతి మాది కాదు బయట పబ్లిక్లో కనుక్కో నువ్వు తీసుకున్నావని చెప్తున్నారు నువ్వు లంచం తీసుకున్నావని చెప్తున్నారు కాబట్టి మేము ప్రెస్ పిల్లలు పెట్టినాం పబ్లిక్లో పోయి కనుక్కో ఎంక్వైరీ చేసుకో గౌరవనీయమైనటువంటి ఎమ్మెల్యే గారికి కూడా ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాం ఎమ్మెల్యే అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు సీన్ వాసన కూడా ఆ అబ్బాయి సస్పెండ్ చేసిన తర్వాత మీ పార్టీ వాళ్ళు ఎంక్వైరీ పోయండి ఎంక్వైరీ వేసి మీ పార్టీ వాళ్ళే చెప్తారు అతని గురించి మేమేది చెప్పడం కాదు సొంత పార్టీలో మీ పిలిచి అడగండి వాళ్ళని ఫస్ట్ ఏంది అబ్బాయి గురించి అని చెప్పి వాళ్ళు మీ పార్టీ వాళ్ళే మీ సొంత పార్టీ వాళ్ళే చెప్తారు ఆ క్యారెక్టర్ అని చెప్పి ఊరికే క్యారెక్టర్ పైన అసోసియేషన్ చేయడం అనేది నీకు తగు కాదు తిరుమలేష్ ఇది చివరి వార్నింగ్ అనుకో ఏమైనా అనుకో నువ్వు ఏమున్న పాయింట్ మాట నన్ను నన్ను పాయింట్అవుట్ చేయి నా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి నా నన్ను నువ్వు ఎవరు మాట నీకు కూడా కానీ స్థాయికి తగినట్టు మాటలు మాట్లాడు ఎవరైంది కనుక్కో ఫస్ట్ ఒకసారి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదని చెప్పి మేము విద్యార్థి తర్వాత తెలియజేస్తున్నాం నమస్కారం నిన్నటి రోజున మాజీ టిఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు బొజ్జా త్రిమిలేష్ మాట్లాడటం జరిగింది ప్రెస్ మీట్ పెట్టి మాజీ టీఎన్ఎస్ జిల్లా అధ్యక్షుడు బొజ్జా త్రిమలేష్ అడుగుతున్నా నువ్వు సవాల్ ఇసురుతావు ఏ డెబ్యూట్కైనా సిద్ధం అంటున్నావు ఏ డెబ్యుట్కి సిద్ధం మీ కూడా రెడీనే ఎందుకంటే మీ యొక్క టీడీపీ నాయకులే నీ అరాచకాలు బరాయించలేక పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది మేమేం చెప్పాలా మీకు మీ అధిష్టానానికి కూడా మీరేం చెప్పాలా మీరే చెప్పి మీరదించడం జరిగింది కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు ఉంటే వాళ్ళకి ఒక చిన్న ఉపాధిగా పది మంది ఇరవై మందికి ఒక విద్యా సంస్థ ఏర్పాటు చేసి వాళ్ళకు ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది వారిపై నువ్వు వెళ్ళి బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ సెటిల్మెంట్లు దందాలు చేస్తూ నాలుకాల ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఉన్నారు అదేవిధంగా జిల్లా అధ్యక్షులు ఉన్నారని చెప్పి మాట్లాడి వాళ్ళని బెదిరించి మహానాడు కార్యక్రమానికి డబ్బులు డబ్బులు వసూలు చేసింది నిజమా కాదా అని చెప్పి అడుగుతున్నా అదేవిధంగా నారాయణ విద్యాసంస్థకి ఈరోజు డబ్బులు అడిగిన ఒక కారణంతోనే మీరు బజ్రా తిరుమలేష్ సస్పెండ్ చేసినారా ఇండే గత ఒకటిన సంవత్సర కాలంలో బజ్రా తిరుమలేష్ జిల్లా వ్యాప్తంగా చిన్న చిన్న ఉన్న ప్రైవేట్ కళాశాలలు అదేవిధంగా విద్యా సంస్థల్లో డబ్బులు వసూలు చేసింది కనపడలేదా అని చెప్పి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా మీకు నవ్వులతో వరకం పక్కనలో తదుతా ఒక రకమ దెబ్బ అని చెప్పి అడుగుతున్న ఎమ్మెల్యే గారిని ఈరోజు మీకు నారాయణ విద్యాసంస్థ అడిగినాడని ఒక కారణంతోనే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసినా తప్పితే మరో అజెండా మీకు ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతున్నా అదేవిధంగా ఇతను ఎవరికి ముడుపులు ఇచ్చినాడు ఎంత స్థాయిలో ఈయన దందాలు చేసినాడు ప్రతి ఒక్కటి అతని పిలిపించి సస్పెండ్ చేసిన లేదా విధంగా మీరు ఈరోజు పేపర్ కూడా రావడం జరిగింది సస్పెండ్ చేసిన అతన్ని పిలిపించి ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా అదే విధంగా జిల్లా అధ్యక్షులు గారిని కూడా అడుగుతున్నా భవిష్యత్తులో ఇతను ఇలా ఎన్ని చేశాడో జరగపోకుండా ప్రతి ఒక్కటి ఖండించి ఇంకొకరు పునరాతం కాకోకుండా చేయాలని చెప్పి టీడీపీ అధిష్టాన్ని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఈనాడు ఇప్పుడు ఈనాడు పే నేను మార్చుకురా వాళ్ళ సేవే కదా